పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో వక్ఫ్ బోర్డ్ బిల్లు సవరణకు వ్యతిరేకంగా భారీ ర్యాలీ నిర్వహించారు. సత్తెనపల్లి జాతీయ రహదారిపై కదం తొక్కిన ముస్లింలు వక్ఫ్ బోర్డ్ బిల్లు సవరణ రద్దు చేయాలని, ముస్లిం ఆస్తులను కాపాడాలంటూ నినాదాలు చేశారు. భారత ప్రభుత్వం పార్లమెంటులో ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు బిల్లు సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ సత్తెనపల్లి పట్టణ, గ్రామీణ ముస్లింలు భారీ ర్యాలీ నిర్వహించారు. హిందూ ముస్లింల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. సత్తెనపల్లి పట్టణం చెక్పోస్ట్ మజీద్ నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు ర్యాలీ సాగింది. అనంతరం తాలూకా సెంటర్ కి చేరుకొని బహిరంగ సభ నిర్వహించారు. ర్యాలీలో హిందూ ముస్లింల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. వక్ఫ్ పరిరక్షణకు ముస్లింలు ఐక్యం కావాలి అంటూ ముస్లిం పెద్దలు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు మాట్లాడుతూ గత దశాబ్ద కాలం నుండి ముస్లింలపై రాజకీయ నాయకుల అరాచకాలు ఎక్కువైనాయని అన్నారు. ముస్లింలు తినే తిండిపై, కట్టుకునే దుస్తులు, నడిచే నడకపై ఆంక్షలు పెట్టే విధంగా ప్రభుత్వాలు నడుస్తున్నాయని ధ్వజమెత్తారు. ముస్లిం శాంతి ర్యాలీకి పల్నాడు జిల్లా సత్తెనపల్లికు చెందిన న్యాయవాది, 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన జొన్నలగడ్డ విజయ్ కుమార్ మద్దతు తెలిపి మాట్లాడారు. సత్తెనపల్లి తహసీల్దార్కు శనివారం వినతి పత్రాన్ని అందజేస్తామని నిర్వాహకులు తెలిపారు.
హిందూ మతోన్మాద బీజేపీ శక్తులు కొన్ని ఈ అమెండ్మెంట్ యాక్ట్ తోటి కొన్ని రకాలైనటువంటి విద్వేషాన్ని రెచ్చగొట్టే పద్ధతిలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని
हम वक्फ को बचाने निकले हैं, हम मुल्क बचाने निकले हैं, हम मुल्क बचाने निकले हैं, हम कॉन्स्टिट्यूशन को बचाने निकले हैं, हम दस्तूर को बचाने निकले हैं, हम इंसाफ के लिए निकले हैं, हम मुल्क की हिफाजत के लिए निकले हैं, हम जुल्म के खिलाफ निकले हैं। వక్ఫ్ సవరణ చట్టం రద్దు చేయాలి, వక్ఫ్ సవరణ చట్టం రద్దు చేయాలి, వక్ఫ్ సవరణ చట్టం రద్దు చేయాలి. రాజ్యాంగాన్ని కాపాడాలి, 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 కాపాడాలి. రాజ్యాంగాన్ని కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి. రాజ్యాంగాన్ని కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి. వక్ఫ్ సవరణ చట్టం రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. వక్ఫ్ సవరణ చట్టం, వక్ఫ్ సవరణ చట్టం, వక్ఫ్ సవరణ చట్టం. రాజ్యాంగాన్ని, భారతదేశాన్ని, మత స్వేచ్ఛను, మత స్వేచ్ఛను, మత స్వేచ్ఛను, రాజ్యాంగాన్ని, భారతదేశాన్ని. వక్ఫ్ సవరణ చట్టం, వక్ఫ్ సవరణ చట్టం, వక్ఫ్ సవరణ చట్టం.
కాదబ్బాయి, ఒరేయ్ దిగరా. దాచి నా పట్టుకున్నా దింపి దిగింది చెప్పాలే. రా ఇట్లా, నా వెనకరా, నా వెనకరా. ఇప్పుడు మీ విషయం సుమన్ టీవీలో ఇవ్వద్దా? నువ్వు తీసుకుంటే ఏముంది? నా దగ్గర నేను ఇస్తాగా నీకు కావాలంటే. బ్రహ్మాండంగా ఇస్తాను. నువ్వు నా ఫోన్ నెంబర్ చెప్పు, నీ నెంబరు.